హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. భారద్వాజ కుటీరం మీ సుధాకర్ స్వామీజీ. శుభోదయం. ధనుర్మాసం మూడవ రోజు. విష్ణుప్రియే ఆదిలక్ష్మి, విష్ణుప్రియే మహాలక్ష్మి, విష్ణుప్రియే ఐశ్వర్య దేవత. ఎందుకు ఇలా చెప్తున్నాను? సృష్టి లోపల ఎవనికి ఐశ్వర్యం కానీ డబ్బులు కానీ విలువైన వస్తువులు కానీ వద్దనుకుంటాడు. దాదాపు పిచ్చోళ్ళు కూడా వద్దనుకోరు. శంభో మహాదేవ శంభో మహాదేవ శంభో మహాదేవ గంగాధర, శంభో మహాదేవ శంభో మహాదేవ శంభో మహాదేవ గంగాధర. ఈశ్వర కృపా కటాక్ష సిద్ధిరస్తురా నాయనలారా. అన్ని ధర్మాలకెల్లా సురక్షితమైంది, సులలితమైంది, ఆచరణకు ఉత్తమమైంది ధర్మం ఏదుంటే దాన్ని మనం పాటించడం ఆనవాయితీ ఖచ్చితంగా కావాలి. అంటే ప్రపంచంలో అనేక భాషలు ఉన్నాయి, అనేక జాతులు ఉన్నాయి, అనేక ధర్మాలు ఉన్నాయి. కానీ మంత్రం ఏం చెప్పింది? వేదము, వేద పురుషుడు సాక్షాత్ ఈశ్వరుడు ఏం చెప్తాడు? సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి చ మా శుచః. మళ్ళీ దాన్ని తిరిగేస్తే ఇంకొక శ్లోకం, సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి చ మా శుచః. ఈ శ్లోకానికి ఇంకొక శ్లోకం, మత్కర్మ కృణ్ మత్పరమో మద్భక్త సంగవర్జిత నిర్వైర సర్వభూతేషు యత్సమామేతి పాండవ. నిర్వైర నిస్సంగ. ఇక్కడ మనం ఏం చేయాల్సింది, అండర్లైన్ చేసుకోవాల్సిన పాయింట్ నిర్వైరము నిస్సంగము. అంటే మనం ఎవరితో విరోధం పెట్టుకోరాదు, ఏ సంఘటనలు ఏ సంఘాలు మనం తయారు చేయరాదు. ప్రపంచంలో అనేక సంఘటనలు, సంఘాలు సంఘర్షణలు ఉన్నాయి. అందులో దేనిలోనూ మనం వేలు పెట్టరాదు, తలదూర్చరాదు. అట్లా అంటే ఏం చేయాలి? శాస్త్రం. మనం నొప్పి పడకూడదు, మనం ఇంకెవరిని నొప్పి పెట్టకూడదు. ఎటువంటి కర్మలు, ఎటువంటి కష్టాలైనటువంటి పరిస్థితులు ప్రతిరోజు వచ్చినా మనము కష్టపడకుండా, మన నుంచి ఇతరులను కష్టపెట్టకుండా అర్థమైన తప్పించుకుందే అంటే పారిపోవడం కాదు, పరిగెత్తడం కాదు. మన పని మనం చేస్తూ ప్రతిరోజు మన కాలకృత్యాలను కర్మలను తీర్చుకుంటూ మనము తొందరపడకుండా ఇంకోరిని తొందర పెట్టకుండా తప్పించుకోవడమే గొప్పతనం. ఇది మహాధర్మం. ఈ సృష్టి లోపల ఉండేటువంటి సర్వధర్మాల కన్నా గొప్పదే అంటే మనం నొప్పి పడకూడదు, మన నుంచి స్నేహితులను కానీ బంధువులు కానీ అర్థాత్ శత్రువులు కానీ నొప్పి పెట్టకూడదు. అర్థమైపోయింది అనుకుంటాను. ఇటువంటి ధర్మ పాటింపు ఎట్లా వస్తుంది అంటే ఏకాగ్రమైనటువంటి మనోచిత్తం కలిగిన వాడికి వస్తుంది. ఏకాగ్రమైనటువంటి మనోచిత్తం అంటే ఏమి? ఏకాగ్రత.
The peace of mind, the peace of line, the peace of time. నువ్వు లైఫ్ లీడ్ చేయాలంటే నువ్వు పీస్ఫుల్గా ఉండాలి. ఎట్లా పీస్ఫుల్గా ఉండగలుగుతావు? 1 మినిట్ కూడా నువ్వు పీస్ఫుల్గా ఉండనివ్వదన్నమాట. ఏమి కాలం. నువ్వు గతంలో చేసినటువంటి కర్మలు ఈ కాలంలో టచ్ అయినప్పుడు అర్థమైన అనరాదు. కానీ ఇప్పుడు గడియారం నువ్వు ఎట్లా చూస్తావు? అనరాదుగా. పెద్ద పెద్ద మహనీయులు కూడా టక్ అని అర్థమైన టైం నువ్వు ఎలా చెప్తానంటే గబుక్కని చెప్పలేరు. గడియారంలో ఎంత ఉంటుంది? 1 నుంచి 12 వరకు అంకెలు ఉంటాయి. ఈ 12 గంటలను దీన్ని 4 ముక్కలుగా చేసేయాలి. కింద అర్థం, పైన అర్థం, కుడికి అర్థం, ఎడమకి అర్థం. అప్పుడు ఈ 12 గంటలను 4 ముక్కలుగా చేస్తే ఒక ముక్కలో ఎన్ని గంటలు ఉంటాయి నాయన? 4 మూళ్ళ 12 అంటే ఒక ముక్కలో 3 ఉంటుంది. ఒక ముక్కకు అర్థమైన ఒక త్రికోణానికి 3 అంకెలు ఉంటాయి. అట్లా 4 త్రికోణాలు కలిస్తే 12 అంకెలు ఉంటుంది. 12 అంకెలు కలిస్తే మనకు ఒక గడియారం సమయం. ఇట్లా రెండు 12 గంటలు నడిస్తే 24 గంటలు ఒక రోజు. ఇది ఆల్జీబ్రా ఏం కాదు, మ్యాథమెటికల్ థియరీ ఏమీ కాదు, కానీ ఇది శాస్త్రమైనటువంటి సత్య సంబంధమైనటువంటి థియరీ. అర్థమవుతుందా? ప్రతి మనిషి చక్కగా ఆనందంగా ఉండటానికే ఆశీర్వాదాలు తెలుపుతూ మీకు నేను విచారాన్ని తెలిపిస్తున్నాను. కానీ నాతో ఎరుక కలిగినటువంటి భక్తులందరికీ, అంటే నాతో పరిచయం ఉండేటువంటి భక్తులకు, జ్ఞానవంతులకు, సత్యంగా ఉండేటంటే స్వధర్మాన్ని కాపాడుకునేటువంటి వారికి, అంటే మంది హైందవ ధర్మం, సనాతన ధర్మం, భగవతి అంబా, భగవంతుడైనటువంటి అంబాపతి ఈశ్వరుని మనము సేవకులు సేవించుకునేటటువంటి సత్యధర్మాలు పాటిస్తాం. చుట్టి తిప్పి చెప్తూ ఉంటే మీకు అప్లోడ్ కాదు, తక్కువగా చెప్తే మీకు అర్థం కాదు, ఎక్కువగా చెప్తే మీకు వినే ఓపిక లేదు. అంటే 12 గంటల్లో ఒక చుక్క, 3 గంటల్లో ఒక చుక్క, 6 గంటల్లో ఒక చుక్క, 9 గంటల్లో ఒక చుక్క, అంటే 4 చుక్కలు పెట్టుకుంటే మీ జీవితం సుఖపడిపోతారన్నమాట. అంటే ఈ 4 చుక్కల లోపల ఎప్పుడైనా మీరు ప్రశాంతంగా కూర్చుని హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే అనేటువంటి మంత్రాన్ని మీరు తపిస్తే చాలా చక్కగా మీకు పీస్ ఆఫ్ మైండ్ వస్తుంది. మీ కర్మలు తీరిపోతుంది, మీ కష్టాలు తీరిపోతుంది, అప్పులు తీరిపోతుంది, శత్రు బాధలు పీడలు కూడా తీరిపోతుంది, ఆరోగ్యం కూడా సరిపోతుంది. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే అనే మంత్రాన్ని ఎవరైతే పీస్ఫుల్గా బాగా ఏకాగ్రతగా తప్పిస్తారో, ఏ జాతి వాడైనా, ఏ భాష వాడైనా, ఏ ప్రాంతం వాడైనా, ఏ కాలంలో అయినా తప్పిస్తారో వాళ్ళు చక్కగా ఉంటారు. ఇది ఏ గ్రంథంలో ఉంది అని అడగద్దండి. ఇది రహస్య గ్రంథం, రహస్య ప్రవచనం, రహస్య ఉవాచ. ఈశ్వరుడు చెప్పింది. మీరు ఈశ్వరుడు డైరెక్ట్గా చూస్తే బతకలేరు. ప్రతి జీవి కూడా ఈశ్వరుడు, ఏ జీవిని మీరు ఈశ్వరుడిగా నమ్మలేరు అనరాదు. కానీ పండితులు మహామహనీయులు కూడా అర్థమైన ఆదిశంకర్లే కాశీకి వచ్చిండేటప్పుడు అర్థమైన ఈశ్వరుని చూసి అర్థమైన కళ్ళు దాగేవాడు కుక్కలు పట్టుకొస్తాడు, చీచి తప్పుకో అంటాడు. అప్పుడు కౌపీన పంచకం రాసినాడు.
ఎన్నో గ్రంథాల లోపల ఆయన ఎన్నో శ్లోకాలు కూడా రాసినాడు. ఆదిశంకర్లే కాశీ లోపల కొన్ని అర్థమైన రచించినాడు. ఇవన్నీ కూడా మనం చెప్పుకొని పోతూ ఉంటే అర్థమైన ఒకరినొకరు దెప్పి పొడుచుకున్నట్టు అవుతుంది. అర్థమైన తక్కువ అంచనాలు లేకుండా ఎక్కువ అంచనాలు పెట్టుకోండి, భక్తిని పెట్టుకోండి. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే మహామంత్రాన్ని తప్పించడం ముఖ్య ధ్యేయం, ముఖ్య ఉద్దేశ్యం. అందరూ బాగుపడాలి, శత్రు బాధ శత్రు పీడలు పోవాలి, అందరికీ సమైక్య భావన రావాలి, వసుదైక కుటుంబం, మంది వసుదైక కుటుంబం. ఈ విధంగా మనం గడియారాన్ని తెలుసుకునేటువంటి విధంతో మన జీవన విధానాన్ని తెలుసుకునేదానికి మీకు సులభమైన పద్ధతిని ఇచ్చాను నాయనలారా. మొత్తంగా ఏమరందంటే మన జీవితాన్ని నాలుగు భాగాలుగా చేసుకుని పుట్టినప్పటి నుంచి చచ్చేంత లోపల, పుట్టినప్పుడు బాల్యము, పెరిగిన తర్వాత యవ్వనము, పెళ్లి చేసుకున్న తర్వాత కౌమారము, ఆ తర్వాత మళ్ళీ ముసలితనంలో వార్ధక్యము, ఆ తర్వాత మృత్యుముఖంలో చనిపోవుట. కాబట్టి ప్రతి ఒక్కడు చనిపోతాడు. కాబట్టి చనిపోయేంత లోపల ఈశ్వరుని పట్టుకునేటువంటి మహామంత్రాన్ని తెలుసుకుందాం మనం. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. అందరికీ కూడా మంచిది. కానీ అర్థమవుతుందా? మీరేమన్నా భిక్షం పెడితే ఈ గురువు గారిని ఒక తర మీరేమన్నా కన్నా ప్రీతిచ్చి ప్రేమిస్తే, చూడు నా పోస్ట్ పంచుకోండిరా, నాకు 50,000 మంది ఇప్పుడు సబ్స్క్రైబర్లు ఉన్నారు. పక్కా పట్టుమని ఒక 1000 మంది కూడా నేను పెట్టేటువంటి పోస్టుని ఎత్తుకోవడం లేదు, దానికి కామెంట్లు చేయడం లేదు. అర్థమైన దరిద్రం కామెంట్లు పెట్టకుండా మీరు కానీ మంచి కామెంట్లు పెట్టి ఈ పోస్టును కానీ మీరు అనరాదు. కానీ నేను ఇది మీరు పంచుకోకుంటే చెడ్డైపోతుంది, ఇది మీరు చూడకుంటే చెడ్డైపోతుంది, దీనికి లైక్ కొట్టుకుంటే చెడ్డైపోతుంది, మిమ్మల్ని నేను శపించడం లేదు. అంటే మీ భవిష్యత్తులు బాగుపడతాయిరా, మీ బిడ్డలకు ఒక హిందూ ధర్మాన్ని నేర్పిస్తారు, స్వధర్మాన్ని నేర్పిస్తారు, భక్తి నేర్పిస్తారు. కాబట్టి నా పోస్టులు తప్పకుండా పంచాలి. మీరు నా సబ్స్క్రైబర్ అయితే ఖచ్చితంగా నా పోస్టుకు లైక్ కొట్టాలి, మేము ఉన్నాం స్వామి అని చెప్పి మీరు ట్రూ చేసుకోవాలి. అంటే ఉన్నది లేనిది తెలియకుండా ఎందుకు ఉండడం రా, ఉందో లేదో అనేటువంటి అనుమానం వద్దు. అప్పుడు అది డౌట్ ఉంటే అది బెనిఫిట్ కాదు, డౌట్ లేకుండా ఉంటే మాత్రమే బెనిఫిట్. తెలుసుకోండి. సుధాకర్ స్వామితో పరిచయం ఉండేటువంటి వాళ్ళ పోస్టుకు తప్పకుండా స్పందించి దాన్ని ఖచ్చితంగా ఒకరికో ఇద్దరికో కనీసం షేర్ చేసుకోవాలి. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే అని చెప్పి కామెంట్ పెట్టాలి. ఇది నా కోసం కాదు, మీకోసం, మీ శ్రేయస్ కోసం. ప్రతి ఎపిసోడ్లోనూ ప్రతి పూట పూట నేను మీకు చెప్పేది ఏమైనా ఉందంటే హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే తప్పించాలి. హలో హలో అనేది నిలిపేసి హరహర మహాదేవ అని చెప్పాలి. ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు, త్వరిత కామ్యార్థ సిద్ధిరస్తు, అందరికీ మంచిది. కానీ నాయనలారా, మీ భారద్వాజ కుటీరం సుధాకర్ స్వామీజీ.